హాయ్ ఆంటీ, మీ ఇద్దరికీ ఒక గుడ్ న్యూస్. మణి గురించి మీరేం కంగారు పడద్దు. మణి Ayyappa దీక్ష చేస్తున్నాడని తెలిసింది.
ఎంత మంచి మాట చెప్పావమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈయన గురించి
You don't worry about uncle aunty. మా ఫ్యామిలీ డాక్టర్కి మంచి హాస్పిటల్ ఉంది. అంకుల్ అక్కడ జాయిన్ చేశామంటే వెంటనే నయమైపోతుంది ఆంటీ.
స్వాములు అందరూ వినండి. ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారో అంతే భక్తితో ఎన్నో వ్యయ ప్రయాసాలను తట్టుకుని ఆ Ayyappa స్వామికి మీ ఇరుముడులను సమర్పించుకోండి. శబరి చేరే వరకు ఈ రామస్వామి మీకు తోడుంటాడు. మీరందరూ ఈ స్వామిని అనుసరించండి.
అలాగే స్వామి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, నేను చూసిన స్వాముల్లో నీ అంత ఓపిక సహనము ఎవ్వరిలోనూ చూడలేదు. ఈ రామస్వామి చాలా అనుభవజ్ఞుడు, కాని కొంచెం కోపం ఎక్కువ. నువ్వు మాత్రం ఎటువంటి కోపతాపాలకు లోనవ్వకుండా మిగతా స్వాములతో జాగ్రత్తగా శబరి చేరుకోండి.
తప్పకుండా స్వామి.
శుభమస్తు.
స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం
Ayyappa
స్వామి శరణం.
Ayyappa శరణం.
Ayyappa శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
Ayyappa శరణం.
Ayyappa శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
Ayyappa శరణం.
స్వామి శరణం.
Ayyappa శరణం.
స్వామి శరణం.
Ayyappa శరణం.
Ayyappa శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
Ayyappa శరణం.
Ayyappa శరణం.
స్వామి శరణం.
Ayyappa శరణం.
స్వామి శరణం.
రెస్ట్ తీసుకోవడానికి ఇంకెంతసేపు నడవాలి స్వామి?
ఏంటి స్వామి, నడిచి నడిచి అలసిపోతే రెస్ట్ కావాలి, కానీ రెస్ట్ కోసం మనం నడవం స్వామి.
నా వల్ల కావట్లేదు స్వామి, ఆకలేస్తుంది.
అవ్వ అవ్వ, ఇప్పుడే కదా స్వామి ఇంత పులిహోర చక్కెర పొంగలి, ఇంత పెరుగన్నం దద్దోజనం, పొట్ట చక్కలేలా తిన్నావు. అప్పుడే ఆకలంటే ఏంటి స్వామి?
చూడండి స్వామి, మీరు మాకంటే పెద్దవారు స్వామి. అతని శరీర తత్వమే అలాంటి స్వామి. మీరు అలా కించపరిచేలా మాట్లాడదు స్వామి. చేతనైతే సహాయం చేయాలి, కానీ అలా మాట్లాడడం తప్పయ్యప్ప. స్వామి ఆగండి స్వామి, ఒక్క నిమిషం.
వీటితో కొంచెం ఓపిక తెచ్చుకో స్వామి. నెక్స్ట్ వచ్చే ఊర్లో భోజనం చేద్దాం, సరేనా?
అలాగే స్వామి.
Ayyappa శరణం,
స్వామి శరణం,
స్వామి శరణం, స్వామి శరణం, కొన్ని సంవత్సరాల క్రిందట కొంతమంది భక్తులు మనలా స్వామిమాల వేసుకుని శబరియాత్రకి బయలుదేరారు.
Ayyappa శరణం, Ayyappa శరణం.
ఇప్పట్లాగప్పట్లో దారి చూపించే బోర్డులు, వెలుగు చూపించే లైట్లు లేవు.
అవునా స్వామి?
అలా బయలుదేరిన ఆ స్వాములు ఆ కారడవిలో, ఆ చిమ్మ చీకట్లలో దారి తప్పిపోయారు. దారి తప్పిన ఆ స్వాములు తెల్లవారే వరకు ఏం చెయ్యాలో అర్థం కాక ఒక చోట విశ్రాంతి తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అది అసలే క్రూరముగాలుండే ప్రదేశం. అవి దగ్గరకు రాకుండా ఉండడానికి మంటలు మండించే ప్రయత్నం చేశారు. మంచు కాలం కావడం వల్ల ఆ కట్టెలు మండటం లేదు.
నిజమే స్వామి.
ఈ స్వామి ధైర్యం వచ్చే కథ చెప్పమంటే భయపడే కథ చెప్తాడేం స్వామి?
దూరంగా వాళ్ళకి రకరకాల శబ్దాలు వినిపిస్తున్నాయి.
వినిపిస్తున్నాయి స్వామి.
నువ్వు ఊరుకో స్వామి, ప్రతిదానికి అవును స్వామి, నిజమే స్వామి అంటూ.
అసలే భయంతో ఉన్న వీళ్ళందరికీ ఒక్కసారిగా ఆకాశంలో ఓ మెరుపు మెరిసింది.
మెరుపు మెరిసింది స్వామి.
ఆ మెరుపు వెలుగులో ఒక బాలుడు రావడం కనిపించింది.
నిజమే స్వామి, ఎవరో వస్తున్నారు.
అప్పటి వరకు వెలగని ఆ కట్టెలు ఆ స్వామి రాకతో ఒక్కసారిగా వెలిగాయి.
నిజమే స్వామి.
స్వామి, అక్కడ మంట మండుతుంది, ఇక్కడ పాప వస్తుంది. మా అందరికీ కనిపిస్తుంది స్వామి.
ఎటు పోవాలో తెలియట్లేదు, చాలా భయంగా ఉంది. నేను కూడా మీతో పాటు ఉండొచ్చా స్వామి?
భయం పోగొట్టడానికి స్వామి వస్తాడు అనుకుంటే భయపడుతూ పాప వచ్చిందేం స్వామి?
మీరుండండి స్వామి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
మేమందరం దేవుడి దగ్గరికి వెళ్దామని బస్సులో బయలుదేరాము. ఒక చోట భోజనం చేద్దామని ఆగాం. నేను నిద్రపోయాను.
ఓహో.
లేచి చూసేసరికి మా బస్సులో వాళ్ళందరూ దారి తప్పి ఎటో వెళ్ళిపోయారు. మీకేమన్నా కనిపించారా స్వామి?
అంతమంది ఎలా తప్పారు స్వామి ఒకేసారి బస్తో సహా?
తప్పిపోయింది వాళ్ళ వాళ్ళు అందరు కాదు స్వామి, ఆ పాప. స్వామి, ఇంతకి మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు స్వామి?
దేవుడి దగ్గరికి వెళ్ళారు.
ఓహో, నువ్వు కింద నిద్రపోతే వాళ్ళు బస్సులో నిద్రపోయారన్నమాట.
సరే స్వామి, బాగా పొద్దుపోయింది, వెళ్ళి పడుకోండి. పొద్దున్నే ఈ పాప వాళ్ళు అలాగూ వస్తారు, వాళ్ళకి అప్పచెప్పేద్దాం. స్వామి స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి, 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 తిను స్వామి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, వద్దనకూడదు. ఒక్క ముద్ద
వద్దు.
తిను స్వామి.
సరే, కళ్ళు మూసుకుంటే.
ఇప్పుడు నేను మీకు మ్యాజిక్ చేసి చూపిస్తా. ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావు, అమ్మ నీకు అన్నం తినిపిస్తుంది.
తినమ్మా, ఈ ఒక్క ముద్ద తిని ఆడుకో. నా చిట్టి తల్లి కదూ.
వద్దమ్మా,
అరే ఆగమంటుంటే నా బంగారు తల్లి కదూ, ఆగమ్మా, అల్లరి చేయకు.
నాకు వద్దమ్మా.
అదిగో.
అమ్మ నీకు అన్నం పెడుతుంది, తినాలంటే నోరు తెరవాలి కదా.
ఇదిగో ఈ ఒక్కటి తిను. నా చిట్టి తల్లి కదూ, ఒక్కటి తింటే చాలా నానా.
కొంచెం.
ఆ ఆ పట్టు.
ఆ
ఆ.
ఏ తినేసింది.
ఇది అమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద, ఇది మామయ్య ముద్ద.
ఈ ముద్దొద్దు, నాకు మామయ్య అంటే ఇష్టం లేదు.
మామయ్య ముద్దొద్దా? మరి ఇదెవరి ముద్ద?
ఇది నీ ముద్ద,
మీరు తినండి స్వామి, తినండి.
ఇంకా చాలు.
బిల్లు ఎంతైంది స్వామి?
500.
ఆహా, ఓహో, ఆహాహాహా. స్వాములు, ఇది మహిమగల రంగనాథ స్వామి దేవస్థానం. మనం ఇక్కడ స్వామి దర్శనం చేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా తిరిగి ప్రయాణం కొనసాగిద్దాం. రండి స్వాములు, రండి. స్వామియే Ayyappa Ayyappa స్వామియే స్వామి శరణం Ayyappa శరణం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం Ayyappa శరణం, స్వామి శరణం Ayyappa శరణం.
ఆగరా! రేయ్! పట్టుకోండి రావండి.
అంకుల్!
స్వామి, స్వామి, ఏంటి స్వామి భయపడ్డావా? ఏం పర్లేదు, అంతా Ayyappa స్వామి చూసుకుంటాడు.
ఏమంటావు బబ్బులు స్వామి?
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.